మన ఇంట్లోకి ప్రవేశించడానికి ఉండే మార్గం ద్వారం, దానిని ద్వారము అని అంటాం. ప్రధాన మార్గాన్ని సింహద్వారము అని పిలుస్తాం. అలాగే నరకంలోకి ప్రవేశించడానికి మూడు ప్రధాన ద్వారాలు ఉన్నాయట. నరకం అంటే ఏమిటి అని అడుగుతారా? Hell is not a place created in space, it is a state of mind. అది ఒక మానసిక స్థితి, దుర్భరమైనటువంటి మానసిక స్థితి. నరకము అంటే దుర్గతి. మనం చేసిన పాపాన్ని మనం మానసికంగా అనుభవించి తీరతాం, అది అన్నమాట పాపం అంటే. మరి పాపం అంటే పరులను పీడించడం. వ్యాస భగవానుడు ఒక నిర్వచనం చెప్పారు పుణ్యపాపాలకు. పుణ్యం ఏమిటి, పాపం ఏమిటి అని అడుగుతారేమో. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. ఎదుటివాడికి ఉపకారం చేయటమే పుణ్యం, ఎదుటివాడిని పీడించటమే పాపం. ఆ పీడించటం శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఏ రకంగా పీడించినా అది పాపమే. సరే, నరకానికి ఉన్నటువంటి ఆ మూడు ద్వారాల పేర్లేమిటి అంటే, ఒకటి కామము, రెండు క్రోధము, మూడు లోభము. మనస్సును ఇష్టం వచ్చినట్టుగా అదుపు లేకుండా కనపడిన ప్రతిదాని మీద ప్రసరింపజేసి కనపడ్డ ప్రతి విషయాన్ని సొంతం చేసుకోవాలని ఆరాటపడటం, దీనిని కామము అని అంటాం. కనపడ్డ స్త్రీ కావచ్చు, కనపడ్డ పురుషుడు కావచ్చు, కనపడ్డ వస్తువు కావచ్చు, అవసరానికి మించిన ఏ కోరిక అయినా అది కామమే. సరే, ఈ కామం ఉంటే ఏమవుతుంది? కావాలనుకున్న దానికోసం మనిషిని నిలవనీయక కాని పనులన్నీ చేయించి చివరకు నాశనమయ్యేలా చేస్తుంది ఈ కామం. అందుకే రావణాసురుడు నాశనం అయ్యాడు. లెక్కలేనంతమంది అపూర్వ సౌందర్యరాసులైన నారీమణులు తనను కోరి వచ్చిన వారు ఉండగా వారితో సుఖించక సీతమ్మ కోసం వెంపర్లాడి నాశనమయ్యాడు. తాడిదన్నేవాడుంటే వాడి తలదన్నేవాడుంటాడుగా. రామచంద్రమూర్తి చేతిలో తానే కాకుండా తన బంధుమిత్రులు అందరూ, తన వారందరూ కూడా నాశనమైపోయారు. పడతి మీద కోరిక, పదవి మీద కోరిక, పదార్థం మీద కోరిక, డిజైర్ ఆఫ్ కార్నల్ గ్రాటిఫికేషన్, వీటిని సాధించడమే విజయం అని మన ప్రస్తుత నాగరిక సమాజం నూరిపోస్తున్నది. సక్సెస్ అంటే డబ్బు పోగేసుకోవడమే అని మాత్రమే నేటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ చెప్తున్నారు. What is success means to amass money అంతే. తనలోని భావాల మీద, తనలోని కొన్ని ఫీలింగ్స్ మీద తాను విజయం సాధించటము, కామాన్ని అదుపులో ఉంచుకోవటం, కోరికను అదుపులో ఉంచుకోవటం, లోభాన్ని అదుపులో ఉంచుకోవటం, వీటన్నిటిని అదుపులో ఉంచుకోవడం సక్సెస్ అనే విషయాన్ని ఎవరూ చెప్పినట్టుగా నేను వినలేదు.
ఇలా అన్నింటినీ కూడగట్టుకోవటం అనేటువంటి బాట పట్టిన వాళ్ళు అది నరకపు బాట అని తెలియక ముందుకు సాగుతున్నారు. మనకు టీవీలలో ప్రకటనలలో తారల తళుక్కులు, ఎవరో సినిమా తారల కృత్రిమ సౌందర్యం, వాటి మీద మన వ్యామోహం, వాటిని పెంచేటువంటి ప్రకటనలన్నీ కూడా మనల్ని ఆ నరకపు బాట పట్టించేవే. ఇలా చెప్పుకుంటూ పోతే అంతూ దరి లేని విధంగా తయారయ్యింది నేడు. సరే, మరి రెండవ ద్వారం ఏది? అది క్రోధం. క్రోధం అంటే కోపము, కిలుక. క్రోధం వలన మనం ఏం చేస్తున్నామో మనకు ఒళ్ళు పోయి తెలియకుండా ఉండి మన బుద్ధిని కోల్పోయి అన్నింటినీ నాశనం చేసుకుంటాం. క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని చెప్పారు కదా భగవానుడు. అది మనిషిని నెట్ట నిలువునా కాల్చివేస్తుంది. The long term physical effects of uncontrolled anger include increased anxiety, high blood pressure and headache. ఇక మూడవ ద్వారం ఏమిటి అంటే అది లోభం. లోభం అంటే కక్కుర్తి, అత్యాశ. అంతా నాకే కావాలి, పక్కవాడికి ఏమీ వద్దు అనే అత్యాశ. అందుకే న్యాయపరమైన రాజ్యభాగం పాండవులకు ఇవ్వకుండా దుర్యోధనుడు సర్వనాశనం అయిపోయాడు. రామాయణం మనకు కామము పతనహేతువు అని చెబితే, మహాభారతం లోభం ఇంకొక పతన కారణము అని చెప్పింది. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభం తస్మాత్ ఏతత్రయం త్యజేత్. ఈ మూడింటిని విడిచిపెట్టాలట. కాబట్టి నరకద్వారాలైనటువంటి కామము, క్రోధము, లోభము ఈ మూడింటిని కూడా త్యజించమన్నారు పరమాత్మ. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.